Hello friends, welcome back to our channel. Nandyal జిల్లాలో శ్రీశైల క్షేత్రంలో మళ్లీ ఒక అద్భుతం ఆవిష్కృతమైంది. భక్తి చరిత్ర కలిసిన పవిత్ర భూమిలో తాజా తవ్వకాల్లో అపూర్వమైన శివలింగం వెలుగు చూసింది. యాంఫీ థియేటర్ సమీపంలో చేపట్టిన సీసీ రోడ్ పనుల సందర్భంగా జరిగిన తవ్వకాల్లో ఈ శివలింగం బయటపడింది. అదే రాయిపైనే ఎంతో శిల్పకళతో తయారైన నంది విగ్రహం కూడా ప్రత్యక్షమైంది. శివలింగం పక్కన ఉన్న రాయిపై పురాతన లిపిలో చెక్కిన కొన్ని గుర్తులు కనిపించడం విశేషంగా నిలిచింది. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన శ్రీశైలం ప్రాంతంలో ఇటీవలి తవ్వకాలు చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉన్న కొత్త వివరాలను వెలుగులోకి తెచ్చాయి. యాంఫీ థియేటర్ సమీపంలో నిర్మాణం జరుగుతున్న సీసీ రోడ్ పనుల్లో భాగంగా జేసీబీతో తవ్వకాలు కొనసాగుతుండగా పురాతన శివలింగం, నంది విగ్రహం బయటపడ్డాయి. శివలింగానికి సమీపంలో రాతిలో చెక్కబడిన కొన్ని లిపి గుర్తులు కూడా బయటపడ్డాయి. ఈ సమాచారంతో శ్రీశైలం భక్తులు పెద్ద సంఖ్యలో అక్కడకు చేరుకుని శివలింగాన్ని దర్శించుకున్నారు. మహిళలు భక్తిపూర్వకంగా పూజలు నిర్వహించారు. శివలింగం బయటపడిన విషయం తెలిసిన వెంటనే శ్రీశైలం దేవస్థానం అధికారులు, ఆలయ పూజారులు సంఘటనా స్థలికి చేరుకుని పరిశీలించారు. అక్కడ ఉన్న లిపిని పురావస్తు శాఖకు పంపగా వారు అది పద్నాలుగవ నుంచి పదిహేనవ శతాబ్దానికి చెందిన తెలుగు లిపిగా గుర్తించారు. లిపి ప్రకారం బ్రహ్మపురికి చెందిన సిద్ధదేవుని శిష్యుడైన నిండ్ర ప్రాంతానికి చెందిన కంపిలయ్య అనే తపస్వి ఈ శివలింగాన్ని చక్రగుండం వద్ద ప్రతిష్ఠించాడని పేర్కొన్నారు. సాయంతో లిపి వివరాలు చదివారు. ఇదిలా ఉండగా శ్రీశైలం దేవాలయానికి భక్తులు భారీగా కానుకలు సమర్పించారు. గత ఇరవై ఎనిమిది రోజుల్లో హుండీ లెక్కింపు ప్రకారం ఆలయానికి మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు నగదు ఆదాయం వచ్చిందని అధికారులు తెలిపారు. అలాగే భక్తులు నూట నలభై ఎనిమిది గ్రాముల బంగారం, ఆరు కేజీల వెండి కూడా సమర్పించారు. విదేశీ కరెన్సీ రూపంలో ఎనిమిది వందల ముప్పై ఐదు అమెరికా డాలర్లు, నూట ఐదు కెనడా డాలర్లు, నూట ఆరు మలేషియా రింగిట్స్, ముప్పై ఐదు ఆస్ట్రేలియా డాలర్లు, ముప్పై యూరోలు, రెండు ఖతార్ రియాల్స్ సమర్పణలో వచ్చాయి. ఈ లెక్కింపును సీసీ కెమెరాలు, భద్రత ఏర్పాట్ల మధ్య అధికారుల పర్యవేక్షణలో పూర్తి చేశారు. ఇక ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన దిగువ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జీర్ణోద్ధరణ మహాసంప్రోక్షణ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గురువారం ఆలయంలో తిరువారాధన అనంతరం రక్షాబంధనం, కళాకర్షణ అనే ప్రత్యేక పూజలను అర్చకులు నిర్వహించారు. స్థలంలో ద్వార పూజ, పాలిక పూజ, సోమకుంభ, మహాకుంభ మండల స్థాపనలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. హోమగుండాల్లో అగ్ని ప్రతిష్ఠించి మహాపూర్ణాహుతితో హోమ కార్యక్రమాలను ముగించారు. వేద పండితులు వేద ప్రబంధ పారాయణాలను శ్రద్ధాపూర్వకంగా పఠించగా భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ పూజా కార్యక్రమాలన్నీ ఆలయ ప్రధాన అర్చకుడు కిడాంబి వేణుగోపాలన్, మణియార్ సౌమ్య నారాయణన్ ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఇంకా ఇలాంటి పురాతన శివలింగాలు వెలుగు చూడటమే కాక అవి శ్రీశైల క్షేత్ర చరిత్రలో ఒక కొత్త అధ్యయనాలను అందించనున్నాయనే నమ్మకంలో భక్తులు పెరిగింది. చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.